ఏ ఏంటండి విషయం ఏంటి?
మా నాయన చనిపోయిన సర్టిఫికేట్ భూమి ఉన్నది కొద్దిగా
ఆ!
ఆస్పరి మండలంలో, తాసి కర్నూలు జిల్లా.
హ్మ్.
నేను ఉండేది ఇక్కడ అన్నమయ్య జిల్లా రాజంపేటలో ఉంటా సార్.
హ్మ్. కర్నూలు జిల్లా అంటే మనం మన చుట్టాలండి, చెప్పండి.
నాకు పచ్చి నాకు నాకు
కర్నూలు జిల్లా అంటే మనమంతా చుట్టాలే, చెప్పండి అంటున్నా.
చుట్టాలే అంటా సార్.
ఆ, అంతే చెప్పండి.
ఐదు సంవత్సరాలు తిరుగుతున్నా సార్.
హ్మ్.
కలెక్టర్ కార్డు తిరిగిన రెండు మూడు సంవత్సరాలు, ఆయన తిరగలే, ఆర్టీ కార్డు పచ్చికొండ ఆర్టీ కార్డు తిరిగిన యాభై సంవత్సరాలు రికార్డు దొరికింది సార్.
హ్మ్.
అది ఆయన ఆఫీసులోనే, తహసీల్దార్ ఆఫీసులోనే.
ఆ, ఏమంటారు ఆయన తహసీల్దార్ గారు?
ఈలేని అంటున్నాడు సార్.
ఏమీ లేని అంటున్నాడు.
సర్టిఫికేట్ మా నాయన చనిపోయింది ఈలేను, యాభై సంవత్సరాలు అయింది, అన్ని రోజులు ఈలేను అంటున్నాడు.
మీరు డెత్ సర్టిఫికేట్ అడుగుతున్నారా? మీరు కాదండి, మీరు డెత్ సర్టిఫికేట్ అడుగుతున్నారా?
రికార్డేముంది. అవు సార్,
ఎందుకు ఇవ్వడు?
ఈడంట సార్.
ఏ ప్రాబ్లం ఏంటంట?
ప్రాబ్లం అంటే ఈ ఇన్ని సంవత్సరాలు నాకు రికార్డు తెలియక నేను పోలే సార్. ఎన్ని మా ఐదు సంవత్సరాలు చూసినా కానీ రికార్డు దొరికింది. అన్ని ఎత్తుకంటే ఫైల్లో రికార్డు దొరికింది సార్. దాంట్లో
ఒకసారి విజయ్కి ఫోన్ చేయి, నీ ఫోన్ నుంచి. ఆ.
అది కాక ఇక్కలాగా సార్, నేను నర్సులాగా ఒక మంచి ఎమ్మడి రావాలా, పట్టుకోవాలా, ఎక్కకాడ దిగే కాడ.
ఉమ్.
పచ్చివాతం వచ్చి ఐదు సంవత్సరాలు సార్,
ఉమ్.
కట్టి పట్టుకొని నడుస్తున్నా.
ఉమ్.
మా ఇచ్చేది ఇచ్చేది చేస్తే చేస్తాము, లేకుంటే నువ్వు ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపు అంటున్నాడు.
నీ ఫోన్ ఏది?
సీఎం కని చెప్పుకోపు అన్నాడు. సీఎం కని లెటర్ వచ్చింది ఆయనకి.
ఉమ్.
కలెక్టర్ నుంచి ఫోన్ చేపించిన, పది మాటలు పోయినా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కొత్త మేడం వచ్చింది, ఆ మేడం కానీ ఫోన్ చేసింది.
ఉమ్.
మొన్న రాత్రి పది గంటలప్పుడు అక్కడే ఉన్నా సార్ కలెక్టర్ ఆఫీసులోనే.
ఉమ్.
అందు నుంచి ఫోన్ చేస్తే కానీ లిఫ్ట్ ఎత్తడంలా ఆయన. ఇప్పుడు మాలేసినాడు సార్, అయ్యప్ప మాలేసినాడు.
మీ మీ మీరు ఎంతమంది అండి?
నేను ఒక్కడే సార్.
ఒకరేనా?
ఒక్కడే సార్.
మీ నాన్నగారికి మీరు ఒకరే?
నేను ఒక్కడే సార్.
మరి ఇంకేంటి ఇవ్వడానికి?
అక్ అక్క ఉంది,
ఉమ్.
ఆ అక్క కానీ అక్కడనే ఉంది, కర్నూలు జిల్లాలోనే అక్కడే ఇచ్చింది.
అంటే మీరు అందరు కలిసే ఉన్నారు.
లే సార్, నేను ఒక్కడ రాజంపేటకు వచ్చేసిన, ఇరవై ముప్పై ఏళ్ళు ఇక్కడ రాజంపేటకు వచ్చేసి నేను.
ఎంఆర్ఓ ఎక్కడ వస్తారు?
ఆస్పరి తాజీ మండలం, ఆస్పరి మండలం సార్.
ఆ, ఆ, ఆస్పరా?
ఆస్పరి మండలం సార్, ఆలూరు తాలూకు దగ్గర,
ఆస్పర్ ఆ,
ఆలూరు తాలూకు దగ్గర ఉన్నా సార్ ఆస్పరి.
ఆ.
ఆయన నంబర్ ఇవ్వాలా సార్?
ఆస్పర్ ఐడియా ఉందన్న? ఒక నిమిషం, అసలు ఐడియా ఉందన్న? అయ్యి ఎంఆర్ఓ డెత్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదంట. ఉమ్.
వీడియో వాళ్ళని కానీ ఏమన్నా కొద్దిగా వీడియో ఫోటో వేయించి టీవీ కానీ వేపిస్తే అప్పుడు ఏమన్నా ఆయనకి
అలాగే అలాగే అన్న, నెంబర్ వేసుకో ఒకసారి.
మాకు ఇచ్చేది ఇస్తే చేసిస్తాము, లేకుంటే నువ్వు ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో.
అన్న ఎవరు ఇవ్వాల్సింది?
ఇట్లా ఇంకా పది సంవత్సరాలు తిరిగాను కానీ నేను అంటున్నాడు.
ఒక నిమిషం, ఒక నిమిషం ఓబ్లేష్ ఓబ్లేష్ గారు ఒక నిమిషం లైన్లో ఉండండి. ఆ, ఏంటన్నా?
Okay sir.
ఉమ్, ఉహు.
డెత్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ అంటే చనిపోయినామని నమోదు చేయాలి పంచాయతీలో.
ఉమ్.
మున్సిపాలిటీ అయితే మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్లో నమోదు చేయాలి.
ఉమ్.
తర్వాత వాళ్ళు పదిహేను రోజులు ఇచ్చేస్తారు ఆటోమేటిక్.
ఉమ్.
నాకు ఏమన్నా ఆయన చేయమన్నా.
Okay okay. Obulesh గారు, మీరు ఎక్కడ అప్లై చేశారు అది?
చెప్పండి సార్. అక్కనే సార్,
అక్కడ అంటే ఎక్కడ?
యాట యాటకల్ పంచాయతీ తౌలకల్ గ్రామంలో చనిపోయినాడు.
ఆ.
ఆ యాభై సంవత్సరాలు ఇప్పుడు రికార్డు దొరికింటే ఇన్నేళ్ళు ఈలేమో ఏం చెప్పుకుంటే చెప్పుకోపో, మాకు ఇచ్చేది ఇస్తే మేము చేసి ఇస్తాము, లేకుంటే నువ్వు ఏ ఏం చేసుకుంటే చేసుకోపో అంటున్నాడు.
ఉమ్.
అయితే సస్పెండ్ చేస్తాను, ఎందుకు నన్ను ఏం చేస్తాను అంటున్నాడు సార్. ఆ మాల వేసినాడు మళ్ళా, మాల వేసిన ఆయన అబద్ధాలు కానీ చెప్పకూడదు.
ఉమ్. మీరు ఎప్పుడు మీరు ఎప్- మీరు ఎప్పుడు అప్లై చేశారు?
నేను చేసి రెండు వేల ఇరవై ఐదులో ఒకటి ఇచ్చినాడు, రెండు వేల ఇరవై ఒకటిలో ఒక రకం ఇచ్చినాడు, ఒక్కోసారి ఒక పేరుతో ఇస్తున్నాడు సార్.
ఉమ్.
మన గ్రా ఊర్లో పోయి గ్రామ సభ పెట్టి ఆయనే వచ్చినాడు, అందరిని విచారించినాడు, ఊర్లో చనిపోయాడని చెప్పినారు.
ఉమ్. ఉమ్.
అన్ని చేసినా కానీ ఈడులే సార్.
ఓకే ఓకే సరేనండి. మీ నేను ఇప్పుడు మీకు ఒక అతను ఫోన్ చేస్తాడు, ఉండండి.
ఆ.
ఉమ్.